V S three six nine news కి స్వాగతం. సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటుకు గ్రామ పంచాయతీ అనుమతి. భూమి పూ- కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ నుంచి విముక్తి కోసం సాగిన సాయుధ పోరాటంలో ఐలమ్మ నియోజకవర్గ రజక ఐక్య సంఘాల యువనేత రాయపాటి మురళీమోహన్, మండల రజక ఐక్య సంఘాల అధ్యక్షులు వెల్లటూరు వెంకటశివుడు. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడులో సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ విగ్రహం ఏర్పాటుకు గ్రామ పంచాయతీ అనుమతి కోసం పంచాయతీ సెక్రటరీ ప్రభాకర్ కు బీసీ సంఘం నాయకులు మరియు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ నంద- నంద్యాల అధ్యక్షుడు రాయపాటి మురళీమోహన్, రజక ఐక్య సంఘాల నాయకులు వెల్లటూరి వెంకటశివుడు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు బహుజన ఆత్మ గౌరవానికి ఆమె ప్రతీక అని, నాటి తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయి అని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ నుండి విముక్తి కోసం సాగిన సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన తెలుగు పౌరుషం అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పాయని అన్నారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.